హలో అందరికీ, welcome to Mangoes AI తెలుగుకి స్వాగతం. నేను ఈరోజు మీకోసం మరొక ఆసక్తికరమైన వీడియోను మీ ముందుకు నేను తీసుకుని వచ్చాను. హోలీ పండుగ కేవలం ఒక వేడుక మాత్రమే కాదు, ఇది మనోభావాలను కలిపే, విభేదాలను తొలగించే, సంతోషాన్ని పంచే ఒక మహోత్సవం. వసంత ఋతువు రాకను సూచిస్తూ, మంచి మీద చెడు విజయం సాధించిన ఆనందాన్ని తెలియజేస్తూ హోలీ ప్రజలను ఒకచేసే పవిత్ర పండుగ. భక్త ప్రహ్లాదుడి భక్తి, హిరణ్యకశిపుడి అంతం, శ్రీకృష్ణుని చతురత, ఈ అద్భుతమైన కథలన్నీ హోలీ వెనుక నిగూఢమైన తత్వాన్ని కలిగి ఉన్నాయి. మెయిన్ టాపిక్ వెళ్లే ముందు మీరు నా ఛానల్ని మొదటిసారి చూస్తుంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు నేను చేయబోయే వీడియోలు నోటిఫికేషన్ ద్వారా రావాలి అంటే బెల్ క్లిక్ చేయండి. రంగులు చెరిపేసే భేదాలు, గోల్డ్ మధుర స్వరాలు, తీపి వాసనతో నిండిన వంటకాలు, హోలీ అనగానే మనసులో ఆనందం ఉప్పొంగుతుంది. ఈ పండుగ ఉత్సాహం, ప్రేమ, స్నేహబంధాలను మరింత బలంగా చేసే అద్భుత సమయంగా నిలుస్తుంది. ప్రతి రంగు ఒక భావనను ప్రతిబింబిస్తూ, ప్రతి వేడుక ఒక మధురమైన జ్ఞాపకాన్ని సృష్టిస్తుంది. హోలీ హిందూ సంస్కృతిలో ఒక ప్రముఖమైన పండుగ. ఇది ప్రతి సంవత్సరం ఫాల్గుణ మాసంలో పౌర్ణమి రోజున జరుపుకుంటారు. హోలీని ఎందుకు జరుపుకుంటారు? హిరణ్యకశిపుడి కథ. హోలీ ఉత్సవం భక్త ప్రహ్లాదుడు, అతని తండ్రి హిరణ్యకశిపుడు మరియు అతని మేనత్త హోలికకి సంబంధించిన పురాణగాథతో అనుబంధం కలిగి ఉంది. హిరణ్యకశిపుడు తన కుమారుడు ప్రహ్లాదుడు విష్ణుభక్తుడిగా మారడం సహించలేక అతన్ని చంపాలని నిర్ణయించుకున్నాడు. హోలిక అనే దయ్యం ప్రహ్లాదుడిని తన ఒడిలో తీసుకుని అగ్నిలో కూర్చుంది. కాని దేవుని అనుగ్రహంతో హోలిక అగ్నిలో కాలిపోగా ప్రహ్లాదుడు సురక్షితంగా బయటపడ్డాడు. ఈ సంఘటన దుష్టుల నాశనం, సత్ప్రవర్తన విజయం అనే సందేశాన్ని అందిస్తుంది. రంగుల ఉత్సవం, కృష్ణుడు రాధ. మరో కథ ప్రకారం శ్రీకృష్ణుడు తన చర్మం నల్లగా ఉండటంతో రాధ తనను ప్రేమిస్తుందో లేదో అనే సందేహంలో ఉండేవాడు. అతని తల్లి యశోద రాధకు రంగులు అప్లై చేయమని సూచించడంతో ఆ రోజు రంగులతో ఆడటం ప్రారంభమై హోలీ పండుగగా మారింది. హోలీ ఎలా జరుపుకుంటారు? పండుగకు ఒక రోజు ముందు హోలిక దహనం జరుపుతారు. మరుసటి రోజు ప్రజలు రంగులతో ఒకరినొకరు అద్దుకుంటారు, నీటిని చల్లుకుంటారు, పాటలు పాడుకుంటారు, ఆనందంగా గడుపుతారు. ప్రత్యేకంగా మిఠాయిలు, గుజ్జియాలు, టాండాయ్, ఒక ప్రత్యేకమైన పానీయం తినడం, సంగీతం, నృత్యంతో పండుగను జరుపుకుంటారు. సారాంశంగా హోలీ పండుగ మంచి మీద చెడు విజయానికి, ప్రేమ, స్నేహం, ఆనందానికి ప్రతీక.
ఈ వీడియో మీకు నచ్చితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మరిన్ని ఆసక్తికరమైన వీడియోస్ కోసం మా Mangoes AI Telugu subscribe చేయండి మరియు నోటిఫికేషన్ పొందడానికి బెల్ క్లిక్ చేయడం మర్చిపోవద్దు.
రంగుల పండుగ హోలీ మీ జీవితాన్ని ప్రేమ, ఆనందం, ఆరోగ్యంతో నింపాలని ఆశిస్తున్నాను. ఈ హోలీ మీ కుటుంబం, స్నేహితులతో ఆనందంగా గడపండి. మంచి మీద చెడు విజయం సాధించే పవిత్ర సందేశాన్ని స్మరించుకుంటూ భిన్నతలను మరచి ఐక్యతను పెంపొందించుకుందాం. హోలీ మీ జీవితాన్ని సంతోషం, శాంతి, విజయంతో కురిపించాలి. హోలీ శుభాకాంక్షలు.